మార్చి 30 ఉగాది పండుగ. ఈ వస్తువులు కొంటే రాజయోగం 100%. చైత్రమాసం మొదటి రోజు చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఈ కొత్త సంవత్సరం నాడు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చి పెట్టుకుంటే సంవత్సరం అంతా మీ ఇంట కాసుల వర్షం కురుస్తుంది. అన్ని శుభాలే జరుగుతాయి. దరిద్రం పోతుంది. ధనయోగం, ఐశ్వర్యయోగం కలుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. కుబేరులుగా మారిపోవచ్చు. కొత్త సంవత్సరం మీకు డబ్బుకి లోటు ఉండదు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అపార ధనయోగం, ఐశ్వర్య యోగం కూడా కలుగుతాయి. ఉగాది పండుగ రోజున పూజ చేసి ముగ్గు ఇల్లంతా శుభ్రంగా ఇంట్లోని ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న దరిద్రం, దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తాయి. ఉగాది పండుగ నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. ఉగాది రోజు ఉప్పుని కొని తెచ్చుకుంటే ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. ఐశ్వర్యాన్ని, ఆనందానికి లోటు ఉండదు. ఉగాది రోజు తప్పక ఉప్పుని ఇంటికి తెచ్చి పెట్టుకోండి. ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఉగాది నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు. పట్టిందల్లా బంగారమే. రాజయోగం ఏర్పడుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. ఉగాది నాడు ఉప్పుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. ఉగాది నాడు శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చి పెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ముందుగానే శంఖం ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోనక్కర్లేదు. ఆ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం బొట్టు పెట్టి పూజ గదిలో ఉంచండి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. శంఖం కూడా సముద్రం నుంచి వచ్చాయి. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటు ఉండదు. ఉగాది పండుగ నాడు లోహపు తాబేలును కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రంలో తాబేలును ఆనందం, శ్రేయస్సుల చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో తాబేలు బొమ్మ ఉంటే ఖర్చులు తగ్గుతాయి. ఉగాది పండుగ రోజు ఎవరైతే బెల్లాన్ని కొనుగోలు చేస్తారో అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలా బెల్లం కొనుగోలు చేయడం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం మనపై ఉంటుంది. అందుకే ఉగాది పండుగ రోజు వీలైనంత వరకు బెల్లం కొనుగోలు చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు.
తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు, కమ్మలకు తాటి ఆకులను ఉపయోగించిందని పురాణాలు కూడా చెబుతున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. తాటి ఆకును ఉగాది నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉగాది పండుగ నాడు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజ మందిరంలో పెట్టడం వలన కొత్త సంవత్సరం అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏడాదంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఉగాది సందర్భంగా తులసి మొక్కను ఇంటికి తీసుకురావచ్చు. ఇంట్లో ఏదైనా ఇండోర్ ప్లాంట్ను నాటడం శుభంగా పరిగణించబడుతుంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఉగాది రోజున మీ ఇంట్లోని పూజ గదిలో పసుపు కలిపిన అక్షితలను ఉంచండి. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షితలను మీ తలపై వేసుకోండి. పూజ గదిలో పెట్టిన అక్షితలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఉగాది పండగ అక్షితలను మీ తలపై వేసుకుంటే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సంపదల దేవతైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ఉగాది రోజున కొబ్బరికాయ కొని మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మి అనుగ్రహం లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఉగాది నాడు లోహంతో చేసిన ఏనుగు బొమ్మను కొని ఇంటికి తెచ్చుకు రావచ్చు. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది, దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉంచడం వల్ల శాంతి, ఆనందం, శ్రేయస్సు చేకూరుతాయి. ఉగాది పండుగ నాడు ఇంటికి లాపింగ్ బుద్ధను కూడా తీసుకురావచ్చు. దీన్ని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. లాపింగ్ బుద్ధను ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎప్పుడూ లోటు ఉండదు. మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పక తీరుస్తారని వేద పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి వెళ్తుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి ఉంటుంది కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా దేవానుగ్రహంతో చాలా మంచి జరుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు.
గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవును సాక్షాత్తు సర్వ దేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు ఉంటారు. కాబట్టి ఉగాది రోజున గోవు తోక నిమిరి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినంత ఫలితం లభిస్తుంది. గోమాతకు ఆకుకూరలు తినిపిస్తే లక్ష్మీ కటాక్షం వల్ల మీరు త్వరలోనే ధనవంతులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.